నమస్తే, మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరలు గురించి తెలుసుకునే ముందు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా వచ్చింది, ధరలు నిన్నటి కంటే పెరిగాయా తగ్గాయా, దాని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నటి కంటే కొద్దిగా తక్కువగా రావడంతో రేట్లు అనేవి యథావిధంగా రేట్లు పోయినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతి పూలు వచ్చేసి మనకు 40 రూపాయలతో నుండి 80 రూపాయల వరకు కూడా ఎల్లో బంతి పూలు, ఆరెంజ్ వచ్చేసి 85 రూపాయల ధర పలికినట్ల చెప్పుకోవచ్చు. ఇక రోజ్ విషయానికి వస్తే ఈరోజు వికోట మార్కెట్లో కేజీ రోజ్ పూలు వచ్చేసి మనకు 120 రూపాయలతో నుండి 180 రూపాయల వరకు కూడా బెస్ట్ రోజా పూలు పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే చామంతి పూల స్టాక్ అనేది తక్కువగా రావడంతో ఈరోజు వికోట మార్కెట్లో 260 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. సెంటెల్లో వచ్చేసి 260 రూపాయలు బెస్ట్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. సెంట్ వైట్ వచ్చేసి 220 రూపాయలు, చాక్లెట్ వచ్చేసి 180 రూపాయలతో నుండి 200 రూపాయలు, ఇక వైలెట్ వచ్చేసి 160 రూపాయలతో నుండి 200 దాకా పోయినాయని చెప్పుకోవచ్చు. ఇక రబ్బర్ వచ్చేసి 150 రూపాయల దాకా పోయింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి 40 రూపాయలతో నుండి 70, 75 వరకు కూడా పోయింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ వచ్చేసి 80 రూపాయలు, ఇక రోజ్ అనేది 150 నుండి 160, 170 వరకు కూడా పోయింది అని చెప్పారు. ఇక చామంతి పూల విషయానికి వస్తే కొద్దిగా డిమాండ్ అనేది పలమనేరు మార్కెట్లో ఉండడంతో 280 రూపాయల వరకు కూడా పలమనేరు మార్కెట్లో పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల పూలు క్వాలిటీ లేనందువల్ల ధరలు, ఇంకోవైపు స్టాక్ అనేది తక్కువగా రావడంతో డిమాండ్ అనేది ఉండడంతో ఈ రేట్లనే కొనసాగుతాయని, ఇంకా 10-15 రోజుల వరకు కూడా ఇదే రేట్లు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు అంచనాలు వేసి చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా టోటల్లో కూడా ఎక్కువగా గ్రోత్ రాలేని వందల ఎక్కువగా రావడం లేదు అని రైతులందరూ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. అందుకనేసి ఈ రేట్లు అనేవి ఇంకా 10-15 రోజుల దాకా ఇలాగనే ఉంటాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో మార్కెట్కి సంబంధించిన వివరాలన్నీ కూడా రైతుల కోసం ప్రత్యేకంగా మన ఛానల్ వీడియోస్ తీసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. చూసిన తర్వాత రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేసి ఈ సమాచారం అనేది ఇంకొంతమందికి చేరుతుంది. మార్కెట్ పైన అవగాహన అనేది వస్తుంది friends. Thank you for watching my channel.
20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 25, 30 రూపాయలు, 35, 35, 35, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 35, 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 35 రూపాయలు, 30 రూపాయలు. ఎన్నవి? 70 రూపాయలు, 71, 72, 75, 75, 75, 75, 80 రూపాయలు, 80 రూపాయలు.